KAGHAZNAGAR పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట గత 21 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు బుధవారం సంఘీభావంగా దీక్షాశిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మున్సిపల్ కార్మికుల రిలే నిరాహార దీక్షలకు, ధర్నాలకు 21 రోజులు జరుగుతున్నాయి. 21 రోజులుగా వీళ్ళు చేస్తున్న ధర్నాకు ఇవాళ సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం రావడం జరిగింది. చాలా దారుణమైన విషయం. పూర్తిగా ఇక్కడున్న మున్సిపల్ కార్మికులందరూ దళితులే. దళితుల కోసం బడ్జెట్లో ఇంత కేటాయించడం, అంత కేటాయించడం అని చెప్పి కనీసం ఇక్కడున్న 191 మంది ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో వాళ్లకు జీతాలు కానివ్వండి, ఈఎస్ఐ కానివ్వండి, పిఎఫ్ కానివ్వండి, 2019 నుంచి చెల్లించట్లేదు. బకాయిల విషయం చూస్తే ఇప్పటి వరకు 4 నెలలకు సంబంధించి నెలకు 41 లక్షల చొప్పున కోటి 64 లక్షలు ఇది బకాయి పడ్డది ఈ మున్సిపాలిటీ. అట్లనే పిఎఫ్ కింద కోటి 95 లక్షలు, ఈఎస్ఐ బకాయిలు 40 లక్షలు, మొత్తంగా కలిపితే సుమారు 4 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో వీళ్ళున్నారు. కిరాణా షాపుల వాళ్ళు కనీసం ఉద్దర కూడా ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళు. మరి వీళ్ళను గోసపుచ్చుకొని ఏం సాధిస్తుంది గవర్నమెంట్? కాబట్టి నేను ఇది ఇప్పుడే అడిషనల్ సిడిఎంఏ గారికి, తర్వాత సిడిఎంఏ why Gautam గారికి, ఐఏఎస్ గారికి, వారికి కూడా ఫోన్ చేసి విషయం తెలియజెప్పడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి కూడా విషయం తెలియజెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కారం కోసం పూనుకోవాల్సిన అవసరం ఉన్నది. కార్మికులకు అండగా ఉంటాం. 2 రోజుల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే వీరితో పాటు మేము కూడా నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి.